Hi అండి, ఈరోజు బఠానీ chat చేసుకుందాం. వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది కదండి. అందరికీ వైరల్ ఫీవర్ అండి, పిల్లలకి పెద్దవాళ్ళందరికీ. దానివల్ల వీడియో తీయడం అవ్వలేదు. ఈ రోజు నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. వీడియోస్ ఇన్ని రోజులు తీయలేదు కదండి, చాలా మంది అడుగుతున్నారు. ఈ రోజు నుంచి వీడియోస్ కంటిన్యూ చేస్తామండి. మీ సపోర్ట్ ముందులాగే ఇప్పుడు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇది సిక్స్ సెవెన్ అవర్స్ ముందు నానబెట్టుకున్నామండి. లేకపోతే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ లేకపోతే ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. అది ఎండు బఠానీ తీసుకోవాలి, అయితే టేస్ట్ బాగుంటుంది. నేను ఎండు బఠానీ తీసుకున్నానండి చాట్కి. మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ వరకు నాననిచ్చానండి. ఇప్పుడు మనం chaat తయారు చేసుకోవడానికి బాగుంటుంది. బంగాళదుంపలు నాలుగు తీసుకున్నాను. వీటిని ముక్కలు చేసి వాటితో పాటు ఉడికించుకుందాము. ఇవి చిన్నవి ఉన్నాయి కదండి, అందుకు నేను నాలుగు తీసుకున్నాను. కొంచెం పెద్దవి అయితే రెండు అయితే సరిపోతాయి. ఇలా ముక్కలు చేసుకొని ఇప్పుడు బఠానీలతో పాటు ఇవి ఉడికించుకుందామండి. ఇప్పుడు బఠానీ ములిగిన వరకు వాటర్ వేసుకోవాలి. కుక్కర్ పెట్టుకుందాం అండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం పసుపు వేసి కుక్కర్ పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ వచ్చాయి. దీన్ని పక్కన పెట్టుకొని chaat ప్రిపేర్ చేసుకుందాం. నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదండి, దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకుందాం. రెండు ఉల్లిపాయలు పెద్దవి తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లితరుగులోనే కొంచెం సాల్ట్ వేసుకుంటే వేరంగా వేగుతుందండి. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లితరుగు బాగా వేగుతుంది. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఐదు విజిల్లు వచ్చాయి కదా. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయింది బఠానీ. ఇప్పుడు దీన్ని మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మరీ చేయక్కర్లేదు, బంగాళదుంపలు వేసాం కదా, ఇవి అవి కొంచెం మ్యాష్ చేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, బ్రౌన్ కలర్ వచ్చింది కదా. దీంట్లో కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కారం తగ్గట్టు అలాగా వేసుకోండి. నాకైతే నేను మూడు పచ్చిమిరపకాయలు పెద్దవి తీసుకున్నానండి. కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకుందాం బాగా. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోయిన వరకు కలుపుకోవాలి.
ఉల్లి తరుగు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. దీంట్లో కొంచెం టమాటా వేసుకుందాం. పెద్దది ఒకటి తీసుకున్నాను టమాటా, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుందాం. ఇప్పుడు టమాటా వేసాం కదా, ఒక్కసారి మూత పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. టమాటా మగ్గింది కదండి, ఇప్పుడు దాన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు హైబ్రిడ్ టమాటా కదండి, అందుకు కొంచెం ముక్కల్లాగే ఉంటాయి. అదే మనకి దేశవాళీ అయితే వెంటనే మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులో వీటికి కావాల్సిన మసాలాలన్నీ వేసుకుందాం. ఇందాక టమాటా మగ్గడానికి సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేద్దాం. చాలకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు. ఇంకా పచ్చిమిరపకాయ తరిగి వేసాం కదండి, పిల్లలు కారం తినకపోతే మళ్ళీ ఇబ్బంది అవుద్ది, అందుకే ఇంకొక ఒక స్పూను ఇంకొంచెం వేస్తున్నాను కారం. ఇందులో చాట్ మసాలా హాఫ్ స్పూన్ అండి, బ్లాక్ సాల్ట్ కొంచెం, మరి హాఫ్ స్పూన్ కాదు కొంచెం వేస్తున్నాను. కొంచెం ధనియాల పౌడరు, కొంచెం జీలకర్ర పొడి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ మసాలా పేస్ట్ అంతా వేగిపోయింది కదా ఉల్లి తరుగు వేయని. ఇప్పుడు దీంట్లోని బఠానీ వేసుకుందాం. మసాలా అంతా దీన్ని పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ అంతా ఈ బఠానీ దానికి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం గట్టిగా ఉంటుంది కదా, కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుని అలా ఉడికిస్తే మనకి చాట్ తయారైపోద్ది. కుక్కర్లో ఉడికించుకున్నాం కదా, అందులోనే కొంచెం వాటర్ వేసుకొని ఇందులో కలుపుకుందాం. బఠానీ అంతా ఉడికిన వాటర్ కదా, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వేసాం కదండి, ఇందాక కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని ఇంకొంచెం వేసుకుందాం. కొంచెం వేస్తే సరిపోద్ది. సాల్ట్ ఈ మాత్రం పడుతుందండి. చాట్ అనేది అలా ఉడుకుతుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చాటు చిక్కబడిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు కదా, ఈ మాత్రం చిక్కదనం ఉన్నప్పుడే ఆపేసుకోవాలి స్టవ్. ఇప్పుడు ఈ చాట్ని ప్లేట్లో తీసుకుందాం. పిల్లలకి అట్రాక్షన్గా ఎలా సర్వ్ చేస్తామో చూడండి. కొంచెం బటర్ వేసుకుందాం, వేడిగా ఉంది కదా, ఇప్పుడే వేసుకుంటే మీకు టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. వేడి దాంట్లో వేసాం కదా, ఇప్పుడు బటరు కరిగిపోద్ది, టేస్ట్ చాలా బాగుంటుంది. బటర్ ఇష్టపడిన వాళ్ళు ఇంకా వేసుకోవచ్చు, అయితే నేను లైట్గా వేసాను పిల్లల కోసం కదా, మళ్ళీ ఈ మధ్యన తేడాలు బాగాలేదు కదా అందుకనేసి. బయట వాతావరణం చూసారు కదండి, వర్షం పడింది, చాలా చల్లగా ఉంది కదా. వేడివేడిగా చాట్ చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు, అందుకే చాట్ తయారు చేశాను ఈరోజు. ఇప్పుడు ఈ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
Chaat మనం ప్లేట్లో తీసుకున్నాం కదండి. ఇప్పుడు దీనికి మనకి ఇంపార్టెంట్ పిల్లలు తినడానికి డెకరేషన్ చేసుకుందాం. బాగా చిన్నవి సన్నంగా కట్ చేసుకుని, మరీ చిన్నవైనా టేస్ట్ బాగోదండి. ఆనియన్స్ వేసుకుందాం. చాట్కి ఆనియన్స్ టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర, దీంట్లో కొంచెం నిమ్మరసం పిండుదాం. ఇప్పుడు దీంట్లోని కార్న్ఫ్లాక్స్ ఉంటాయి కదండి, మనకు బయట దొరుకుతాయి కదా షాప్లోని, తెచ్చుకొని అవి కూడా వేసుకుందాం. కారపూస కొంచెం అలా పై పైన అలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో టమాటా సాసు పిల్లలకి ఇష్టం కదండి, మనం పెద్దోళ్ళని తిన్నా తినకపోయినా పిల్లలకి మటుకు చాలా ఇష్టం టమాటా కెచప్. దీన్ని ఇలాగా వేసుకుంటే
మా కీర్తి తెలిస్తే గోల్ చేసేస్తుంది.
మరి మా కీర్తికి కూడా పట్టుకెళ్ళండి.
బాగుంది శైలజ గారు.
మా పిల్లలు చాలా ఇష్టం స్వాతి గారు.
Chaat అంటే ఎవరికి ఇష్టం ఉండదు. క్లైమేట్ ఏమో ఎలా ఉంది,
అన్నీ సరిపోయా?
బాగుంది. ప్రాసెస్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు, బాగుంది. ఈ టమాటా కచప్ అది కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. కానీ వేసుకుంటే దాని టేస్ట్ కొంచెం బాగుంటుంది. చూసారు కదండి శైలజ గారు చేసిన chaat recipe. ఈజీగా సింపుల్గా పెళ్ళి వచ్చే టైంకి చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మేము వీడియోస్ పోస్ట్ చేసి చాలా గ్యాప్ అయితే తీసుకున్నాం కదండి. కొంచెం వరుసపెట్టి అందరికీ హెల్త్ ఇష్యూస్ రావడం, ఫంక్షన్స్ అనేవి ఎక్కువగా ఉండడం, ఫ్యామిలీవి కొంచెం గ్యాదరింగ్స్ అవి ఎక్కువగా అవడం వల్ల వీడియోస్ అనేవి కొంచెం లేట్ అయింది. ఈసారి నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తామండి. ఎప్పుడు ఇలాగే మీ సపోర్ట్ ఇప్పుడు కూడా ఉంటుందని అనుకుంటున్నాం. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.